హైదరాబాద్లో భారీగా వర్షం కురుస్తోంది. Banjara Hills, Jubilee Hills, Panjagutta, Ameerpet, Madhapur, Hitech City, గచ్చిబౌలిలో వర్షం కురుస్తోంది. భారీగా ఈదురు గాలులు వీస్తున్నాయి. పలుచోట్ల చెట్లు విరిగిపడ్డాయి. రోడ్లపై వర్షపు నీళ్లు నిలవడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. హైదరాబాద్లో భారీగా వర్షం కురుస్తోంది. Banjara Hills, Jubilee Hills, Panjagutta, Ameerpet, Madhapur, Hitech City, గచ్చిబౌలిలో వర్షం కురుస్తోంది. భారీగా ఈదురుగాలులు వీస్తున్నాయి. పలు చోట్ల రోడ్లపై చెట్లు విరిగిపడ్డాయి. రోడ్లపై వర్షపు నీళ్లు నిలవడంతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం ఏర్పడింది. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్,
Thank you Murthy. Hyderabad లో కొద్దిసేపటి క్రితమే వాతావరణం పూర్తిగా మారిపోయింది. ముఖ్యంగా పలు చోట్ల ఏదైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు పటాన్ చెరువు నుంచి కూడా ఏదైతే వనస్థలిపురం వరకు కూడా పూర్తిగా ప్రతి చోట కూడా వర్షాలు అయితే కురుస్తున్నాయి. అలాగే మరో పక్క ఏదైతే వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు అయితే గురవుతున్నారు. ముఖ్యంగా ఆఫీసు నుంచి ఇంటికి వెళ్లే సమయం కావడంతో పూర్తిగా ఏదైతే ట్రాఫిక్ లో ఉండడంతో కొద్ది ఇబ్బందులు అయితే ఎదురవుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ లోనైతే మాదాపూర్, గచ్చిబౌలి, దుర్గం చెరువు, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, అమీర్పేట్, పంజాగుట్ట, యూసఫ్గూడ, బేగంపేట్, అలాగే ఇటు నాంపల్లి ఈ పలు ప్రాంతాల్లో అయితే పూర్తిగా వర్షం అయితే కురుస్తుంది. ముఖ్యంగా వాతావరణ శాఖ కూడా వచ్చే 2 రోజులు కూడా హైదరాబాద్ లోని భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేసింది. అలాగే మరొక పక్క ఏదైతే ఎల్లో అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. అలాగే ప్రస్తుతం జిహెచ్ఎంసీ అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా ఈదురుగాలతో కూడిన వర్షం కురుస్తుండడంతో ప్రస్తుతం డిఆర్ఎస్ సిబ్బంది కూడా అప్రమత్తం చేశారు. ముఖ్యంగా రోడ్డుపై కనుక చెట్లు అవి విరిగి పడితే ఇమీడియట్ గా వాటిని తొలగించాలంటే ఇప్పటికే అధికారులు అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. అలాగే మరొక పక్క లోటత్తు ప్రాంతాల్లో కూడా పూర్తిగా వర్షం కురవడంతో పూర్తిగా లోటత్తు ప్రాంతాలు పూర్తిగా నీట మునిగాయి. ప్రస్తుతం ఏదైతే ఆ నీట మునిగిన ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రస్తుతం అధికారులు కూడా అక్కడి నుంచి నీళ్లు బయట తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అలాగే మరొక పక్క ఏదైతే నాలాలు ఎక్కడైతే ఓపెన్ అయ్యో దాని దగ్గర హెచ్చరికలు బోర్డులు పెట్టాలంటే కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులకి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ కావచ్చు, లేదంటే రోడ్డు మీద చిన్నపిల్లలు వెళ్లే సమయంలో కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలంటే చెప్తున్నారు. ముఖ్యంగా ఈ ఈదురుగాలికి వైర్లు తెగి వాటర్ లో పడే అవకాశం ఉండడంతో ప్రస్తుతం కరెంట్ షాక్ కొట్టే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ప్రస్తుతం వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్తున్నారు. ముఖ్యంగా ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఉంటే తప్ప బయటకు రావద్దంటూ కూడా సూచిస్తున్నారు. అలాగే మరొక పక్క మళ్ళీ ఒక వచ్చే 2 రోజుల్లో కూడా ఏదైతే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. అలాగే మరొక పక్క జిహెచ్ఎంసీ అధికారులు కూడా పూర్తిగా అప్రమత్తమయ్యారు. అలాగే మరొక పక్క రోడ్డు మీద ప్రస్తుతం ఏదైతే ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే సమయం కావడంతోనే ఈ వర్షానికి ప్రస్తుతం పూర్తిగా ట్రాఫిక్ జామ్ కూడా పూర్తిగా ఏర్పడింది. ముఖ్యంగా ఏదైతే ఈ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళే సమయం కావడంతోనే ఆ పూర్తిగా ట్రాఫిక్ జామ్ ఏర్పడడంతో వాహనదారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే మరొక పక్క రోడ్లపై కూడా పూర్తిగా నీళ్లు నిల్వ ఉండడంతో ప్రస్తుతం అధికారులు కూడా అక్కడి నుంచి మోటార్ల ద్వారా ఈ నీళ్లు బయట తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. Murthy.
Thank you Kumar, thanks for update.